హరి ఓం వీక్షకులారా, ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఉపముమ పిచ్చికేకల పీకే తనకి అధికారులు విధేయత చూపించడం లేదని, తను చెప్పినవి చేయడం లేదని వాపోతూ ఉన్నాడు. మరి ఈ రెండు లక్షల పుస్తకాలు, రెండు లక్షల బుక్కులు చదివిన మహా మేధావి ఈ పిచ్చి కూతల పీకే అప్పట్లో చంబా ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇతడైతే ప్రతిపక్షం కాడా కాదు, అసలు ఎమ్మెల్యేగా కూడా ఆ పార్టీ నుండి ఎవడూ గెలవలేదు. అప్పుడు పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్ని నువ్వెవడి జగన్, నువ్వెవడి జగన్ అంటూ ఊగుతూ వాగాడు. నార తీస్తా, తొక్క తీస్తా, తాట తీస్తా, నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తా అని అరిచాడు కదా. ఎమ్మెల్యేగా కూడా లేని పీకే అప్పటి ముఖ్యమంత్రిని ఏ బలుపుతో, ఏ దన్నుతో అనగలిగాడు? మరి అదే బలుపు, అదే దన్ను ఇప్పుడు లేదా? ఇప్పుడు ఉపముమా. ఆ జగన్ అయితే ప్రతిపక్ష హోదా కూడా లేక జస్ట్ ఎమ్మెల్యేగా గమ్మున కూర్చున్నాడు కదా. మరి వీళ్ళ భాషలో అయితే మరి ఆఫ్టర్ ఆల్ అధికారుల్ని నార తీయలేడా, తాట తీయలేడా, తొక్క తీయలేడా, అధ పాతాళానికి తొక్కేయలేడా? ఉపముమా కూడా కదా, ఆఫ్టర్ ఆల్ అతను వాళ్ళు అధికారులే కదా. ఏమీ కాని తాను ముఖ్యమంత్రిని కూడా అనగలిగిన దమ్మున్నవాడు ఇప్పుడు ఉపముమ అయి కూడా అధికారుల్ని ఏమీ అనలేకుండా ఉన్నాడా? అంతగా మాటలు, అంతగా కోటలు దాటే కూతలు తప్ప చేతల్లో ఇంత చవట దద్దమ్మా. అందుకే అంటారేమో పెద్దలు, చెల్లని నాణానికి గీతలెక్కువ, చేతగాని వాడికి కూతలెక్కువ అని. చెక్ your selves. ఆ పీకే అభిమానుల్లారా, మీ నాయకుడు ఎలాంటి వాడో సిగ్గుపడండి. Check your selves.